బాలీవుడ్ నటి కంగనా రనౌత్ పోటీ చేస్తున్న హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం నుంచి చట్టసభలకు మహిళల ప్రాతినిధ్యం చాలా తక్కువగా ఉంటుంది. డెబ్బై రెండేళ్ల చరిత్రలో హిమాచల్ నుంచి కేవలం ముగ్గురు మహిళలే లోక్సభకు ఎన్నికయ్యారు. ఈసారి కూడా ఇద్దరు మాత్రమే బరిలో ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు హిమాచల్ అసెంబ్లీకి ఒక్క మహిళ కూడా ఎన్నిక కాకపోవడం గమనార్హం.
హిమాచల్ ప్రదేశ్లో బాలీవుడ్ నటి కంగనా రనౌత్ పోటీ చేస్తుండటంతో ఈ రాష్ట్రంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. నాలుగు లోక్సభ స్థానాలున్న హిమాచల్ ప్రదేశ్లోని మొత్తం ఓటర్లలో మహిళల శాతం నలభై తొమ్మిది. కానీ డెబ్బై రెండేళ్ల చరిత్రలో కేవలం ముగ్గురు మహిళలు మాత్రమే హిమాచల్ ప్రదేశ్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. తాజా ఎన్నికల్లో కూడా కేవలం ఇద్దరు మహిళా అభ్యర్థులు మాత్రమే పోటీ చేస్తున్నారు. గతంలో హిమాచల్ ప్రదేశ్ నుంచి లోక్సభకు ఎన్నికైన ముగ్గురు మహిళలు రాజ్ కుమారి అమృత్ కౌర్, చంద్రేష్ కుమారి, ప్రతిభా సింగ్ రాజకుటుంబాలకు చెందినవారే కావడం గమనార్హం. హిమాచల్ ప్రదేశ్లోని నాలుగు లోక్సభ స్థానాలకు జూన్ ఒకటవ తేదీన చివరి విడతలో పోలింగ్ జరగనుంది. కేవలం భాజపా, బీఎస్పీ మాత్రమే ఇక్కడి నుంచి మహిళా అభ్యర్థులను బరిలోకి దింపాయి. హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ నియోజకవర్గం నుంచి బాలీవుడ్ నటి కంగనా రనౌత్ను కమలదళం ఎన్నికల బరిలో నిలిపింది. కాంగ్రా స్థానం నుంచి బీఎస్పీ అభ్యర్థిగా రేఖా రాణి పోటీ చేస్తున్నారు. రిజర్వేషన్లు రాకముందే హిమాచల్ ప్రదేశ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళల ప్రాతినిధ్యం ఉంటున్నా చట్టసభలకు వచ్చేసరికి మాత్రం బాగా తక్కువగా ఉంటోందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మహిళా ఓటర్లను ఆకట్టుకునేందుకు పలు పథకాలు ప్రకటించే రాజకీయ పార్టీలు వారిని అభ్యర్థులుగా బరిలోకి దింపేందుకు వెనకాడుతున్నట్లు పేర్కొన్నారు. హిమాచల్ ప్రదేశ్లోని గ్రామీణ ప్రాంతాల్లో పురుషులతో పోలిస్తే మహిళల్లోనే ఓటింగ్ శాతం ఎక్కువగా ఉంది. అయినప్పటికీ మహిళా అభ్యర్థులు ఈ రాష్ట్రం నుంచి చాలా తక్కువ మంది గెలుస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్లో హమీర్పూర్, కాంగ్డా, మండి, సిమ్లా లోక్సభ స్థానాలున్నాయి. వీటిలో మండి స్థానం నుంచి కపూర్తలా రాజకుటుంబానికి చెందిన అమృత్ కౌర్ పంతొమ్మిది వందల యాభై రెండులో లోక్సభకు ఎన్నికయ్యారు. ఆమె దేశానికి తొలి ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు హిమాచల్ ప్రదేశ్లో ఒక్క మహిళా అభ్యర్థి కూడా లోక్సభ ఎన్నికల్లో టికెట్ దక్కలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హిమాచల్ ప్రదేశ్లో పెళ్లి చేసుకున్న జోధ్పూర్ రాజకుటుంబానికి చెందిన చంద్రేష్ కుమారిని కాంగ్రెస్ పార్టీ కాంగ్డా నుంచి బరిలోకి దింపింది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఘన విజయం సాధించగా ఆమె కూడా గెలుపొందారు. ఆ తర్వాత హిమాచల్ ప్రదేశ్ మాజీ సీఎం వీరభద్ర సింగ్ సతీమణి ప్రతిభా సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో వీరభద్ర సింగ్ ఎంపీగా ఉన్నప్పుడు ఆమె గెలుపొందారు. రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన మండి ఉప ఎన్నికల్లో కూడా ప్రతిభా సింగ్ విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో Kargil war hero captain Vikram Batra తల్లి కమల్ కాంత్ బాత్రాను హమీర్పూర్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ బరిలోకి దింపింది. కానీ ఆమెకు పదిహేను వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఓట్లు మాత్రమే వచ్చాయి.
హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీలో కూడా మహిళల ప్రాతినిధ్యం తక్కువే. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు హిమాచల్ అసెంబ్లీకి ఒక్క మహిళ కూడా ఎన్నిక కాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు రెండు వేల ఇరవై రెండు హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒక్క మహిళ గెలుపొందారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీకి ఏడుగురు మహిళలు ఎన్నిక కావడం గమనార్హం. ఇప్పటి వరకు హిమాచల్ ప్రదేశ్ నుంచి రాజ్యసభకు ఎనిమిది మంది మహిళలు ఎన్నికయ్యారు.